ఈ తప్పిపోయిన కుమారుడు కదా, తప్పిపోయిన అంటే మీ యొక్క అర్థం ఏమిటి? మీరు ఎలా అర్థం చేసుకున్నారు ఈ తప్పిపోయిన ఈ పదాన్ని? ఎలా అర్థం చేసుకున్నారు అంటే, ఒక తిరణాలలోను, ఒక మరి పెద్ద పెద్ద బహిరంగ సభలలోను, లేదా జన సముద్రము కలిగినటువంటి ఒక ప్రదేశాలలో మనకి కనబడకుండా మన యొక్క భర్తో, మన బిడ్డో, మన భార్యయో ఎవరో కనబడకుండా పోయినట్లా ఇది? అలా కాదు. తప్పిపోయిన అనే పదానికి నేను చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఈ కుమారుడు ఏమిటి తప్పిపోవడం? తప్పిపోయిన కుమారుడు అంటే క్రమమును తప్పిపోయాడండి. క్రమమును తప్పిపోయాడు. ఏదో కనబడకుండా పోవడం కాదు. ఇక్కడ ఏం తప్పిపోయాడంటే క్రమమును తప్పి అక్రమములోనికి వెళ్ళిపోతున్న ఆ సన్నివేశాన్ని నేను మీకు తెలియపరుస్తున్నా. ఇంతవరకు ఉన్న క్రమ జీవితం నుండి ఎందుకు తప్పిపోయాడు, ఎందుకు అక్రమంలోనికి వెళ్ళిపోతున్నాడంటే, విలాసవంతమైన జీవితమును ఆశించి, విలాసవంతమైన జీవితమును ఆశించి క్రమమును తప్పి అక్రమంలోనికి వెళ్ళిపోతున్నాడు. మొదటి విషయం, ఎందుకు తప్పిపోయాడు క్రమమును అంటే, విచ్చలవిడిగా జీవించడానికి క్రమమును తప్పి అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. విలాసవంతముగా జీవించడానికి క్రమమును వీడాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. విచ్చలవిడిగా జీవించడానికి క్రమమును తప్పాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. స్వేచ్ఛగా జీవించడానికి క్రమమును వీడాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. స్నేహితులతో జీవించడానికి క్రమమును తప్పాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. లోకములో లోకముతో జీవించడానికి క్రమమును తప్పాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. తనకంతా తెలుసు అనుకున్నాడు, తనకు తెలిసిందే కరెక్ట్ అనుకున్నాడు. ఈ క్రమంలో క్రమమును తప్పాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. ఇంటిలో ఉండి చేసిన దానికంటే ఇంకేదో చేయగలను అనుకున్నాడు. ఇట్టి ఆలోచనతో కూడా క్రమమును తప్పాడు, అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఉంటున్న నివాసములో తండ్రి ఇంట తను అనుకున్న జీవితము ఇది కాదు, నేను అనుకున్న జీవితం లోకంలో ఉన్నది, తండ్రి ఇల్లు నేను అనుకున్నట్టుగా లేదు అనుకున్నాడు. క్రమమును తప్పి అక్రమంలోనికి వెళ్ళిపోయాడు. తాను అంటుకున్న జీవితం లోకంలో ఉన్నది అనుకున్నాడు. అందును బట్టి క్రమమును తప్పి లోకంలోనికి వెళ్ళిపోయాడు. ఎందుకు తప్పిపోయాడు కుమారుడు అనే ప్రశ్నకు ఈ ఆన్సర్లన్నీ కూడా మీరు ఆపాదించుకోవచ్చు. ఇలాంటి క్రమము తప్పడానికి ఇలాంటి ఆలోచనలతో ఈ ఫ్రేమ్ అంతా వర్క్ చేసుకొని రెడీగా ఉన్నాడు. ఎప్పటి నుండి ఇలాంటి ఆలోచనతో ఉన్నాడో తెలియదు. తండ్రి కుటుంబం అంతా కూడా చాలా ఆప్యాయత అనురాగాలతో ఆ కుటుంబం ముందుకు సాగుతుంది. కానీ వీడు ఇట్లాంటి ఆలోచనలతో ఎప్పటి నుండి గడుపుతున్నాడో తెలియదు. పసిగట్టలేకపోయారు తండ్రి కానీ, సహోదరుడు కానీ, మరి ఇంకా మిగిలిన కుటుంబ సభ్యులు కానీ, దాసులు కానీ.